మా Ugadi పండుగ ఎట్లయితుంది తెలుసా? పొద్దున్న నుంచి తిట్టుడే తిట్టుకునుడే వాదించుడే సరిపోతుంది.
ఇగో కెమెరా తీసుకో, ఇను ఫస్ట్ ఇను ఒకసారి
వద్దు వద్దు వద్దు, నువ్వు స్నానం చేసినావు? ఫస్ట్ స్నానం చేసుకోపో. అయితే మెల్లగా చెప్పు, అరిచి చెప్తున్నావు. అయితే మెల్లగా చెప్పు, అరిచి చెప్తున్నావు.
మొత్తం పప్పు బెల్లం ఉడకబెట్టింది, ఇది కరగ కూడా కరగలేదు మంచిగా.
అంటే నాకు కొంచెం కొంచెం తెలుసు, ఫోన్లలో చూసి చేస్తున్నా పచ్చడి.
మరి చెప్పినప్పుడు వినాలయా, నీకు తెలిసింది నువ్వు చేయొద్దు కదా. చెప్పినప్పుడు వినాలయా, నీకు తెలిసింది నువ్వు చేయొద్దు కదా.
నేను చెయ్యపో, నాకు కోపం తెప్పిస్తున్నావు పొద్దున్న నుంచి. నేను చెయ్యపో, నాకు కోపం తెప్పిస్తున్నావు పొద్దున్న నుంచి.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం ఎందు.
తక్కువ 200కి ఇచ్చి, 200కి ఇచ్చి, 200 వస్తుంది ఇచ్చే. ఇంకా
ఒక్క మాట కూడా చెప్పింది నేను, ఆమె ఇష్టం వచ్చినట్లు ఇష్టం. ఓరి నాయనో, ఓరి దేవుడు, మా లయ చూడండి పూలకైతే మొత్తం ప్రిపేర్ చేస్తుంది. పండగ రోజు ఎక్స్పెరిమెంట్లు అయితే చెయ్యకు, ఓకేనా? నిజంగా లయ అట్లా అంటలేను నేను ఎప్పుడు.
ఎక్స్పర్ట్ అంటే ఏం చేస్తా
లయ ఎట్లా అంటే మా అమ్మ కన్నా నాకన్నా యూట్యూబ్ని ఎక్కువ నమ్ముతుంది. మేము చెప్పింది ఖరాబ్ ఉంటుంది, యూట్యూబ్లో ఎవరెవరో చెప్పింది అవి కరెక్ట్ ఉంటాయి, అవి యూజ్ చేస్తారు. ఇది చూడు రే ఎంత మంచిగా నీట్గా వచ్చిందో పోలే, ఇక్కడ చూపే.
చెప్తున్నా, ఇది తీసుకుపోయి పొయ్యి మీద వేసేసాలి.
సో ఇది నా చేతులు చూడండి, మొత్తం జీడి అంటే మొత్తం నాశనం అయిపోయిన చేతులు. అందరికీ హ్యాపీ Ugadi. ఈ పండుగలు వస్తే మొగోళ్ళకైతే ఒక పెద్ద టాస్కులు ఉంటాయి అబ్బా. ఈ మామిడాకులు, ఈ వేపాకు తీసుకురానికి. అదే ఊళ్ళల్లో అయితే ఏడ పడితే ఆడ ఉంటుంది. అదే హైదరాబాద్లో అయితే కొనుక్కోవాలి. ఇంట్లో పెళ్ళమేమో కొనుక్కోవద్దు, ఫ్రీగా తీసుకురావాలంటారు. ఇగో ఇట్లా ఏమైనా పాత ఇల్లులు ఏమైనా మామిడి చెట్లు కనిపిస్తే వస్తాం, పైకి ఎక్కి తెంపుకుంటే వాళ్ళకి దొరికినాం అనుకోండి ఇక కొడతారు ఇక దొంగలు అనుకోండి. ఈ ఏంటంటే సైదాబాద్లో క్వార్టర్స్ ఉన్నాయి, ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా రౌండ్స్ చేస్తారు ఎవరిని తిరగనీయకుండా. ఇక మామిడి చెట్ల ఈ పండుగలు వచ్చినప్పుడు మామిడి ఆకుల కోసం వేపాకు కోసం వస్తారు, వాళ్ళు చూస్తే కొడతారు. సార్ ఈ వీడియో చూస్తే జర అర్థం చేసుకోండి, మామిడి ఆకుల కోసమే వచ్చినాం, ఇంట్లో పెండ్లాలు అసలు ఉండనియరు అన్నమాట. ఎట్లా అంటే కొనుక్కోవద్దు కానీ ఫ్రీగా రావాలంటారు. ఇట్లుంటుంది పెద్ద తలనొప్పి. ఈ మామిడాకులు వేపాకు ఏడుందో ఏమో. ఆడైతే ఒక చెట్టు కనిపిస్తుంది, చూస్తా పైకి అయితే. అమ్మ ఫైనల్లీ అయితే ఇక మామిడాకు అయితే తెచ్చుకోవాలి. అయ్యా మేడం ఇక్కడ ఏం చేస్తున్నావు? వీళ్ళకైతే మంచిగా ఉంటుంది, పండుగలు వస్తే కథం రెడీ కావాలి, ఇంట్లో ఉండాలి.
కాదు పూలేవి
ఏడా ఇవే చెట్టు ఎక్కి తెంపే లోపల ఆగమాగమైంది. అదే ఊర్లో అనుకో పుట్టకో చెట్టు గట్టుకో చెట్టు ఉంటుంది. హైదరాబాద్లో కొడుతూనే జర లైన్ పట్టుకొని అర్థమవుతుందా?
సగం సగం పనులు చేస్తావు. పూలేవి ఫస్ట్, నేను పూజ చేసుకోవాలి ఇప్పుడు.
చూసిరా ఇంత కష్టపడి తెస్తే పూలేవంట చూసిరా.
నేను పొద్దున 5 గంటలకు లేపితే నువ్వు ఎన్ని గంటలకు లేచినావు? ఇంత 10 గంటలకు లేచిపోతావు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి పైసలు పెట్టి కొనుక్కోదు, ఫ్రీగా రావాలి, ఏ వచ్చినా ఫ్రీగా రావాలి. ఈ ఫ్రీగా రావాలి.
చెట్టుకున్నాక మళ్ళీ ఇంకా ఎందుకు చెప్పు, పైసలు పెట్టి గీడ పక్కకు అన్ని చెట్లు ఉన్నాయి.
చెట్టు మీ తాతది అనుకున్నావా? అన్ని గానం చెట్లు ఉన్నాయంట.
మామిడికాయలు తీసుకురావు,
నేను ఎట్లయినా చూడండి, నా ఆలత్ కూడా ఎట్లయినా మామిడి ఆకులు కూడా తీసుకొస్తాను.
మామిడికాయలు లాస్ట్ మామిడికాయలు
మామిడికాయలు ఇగోండి, మామిడికాయలు, ఇగో 4 మామిడికాయలు ఇంకొన్నాయి.
ఇంకా జోబులో పెట్టుకొచ్చినావా?
ఇగో ఇంకొకటి, ఇంకోటి. ఇక అందుతో పైన మొత్తం ఖరాబ్ అయింది, చేతులు ఖరాబ్ అయినాయి, అన్నీ ఖరాబ్ అయినాయి.
ఎన్ని ఇన్ని ఎందుకు తెచ్చినావు? లాస్ట్ టైం అయితే పెద్ద పెద్ద తీసుకొచ్చినాయి.
ఇంకొన్నాయి జోబులో, ఇగో
ఓ పచ్చడి పెట్టుకుందాం. ఇన్ని ఆనందాలు
ఇగో ఇంకొన్నాయి జోబులు నింపుకొచ్చుకున్నాయి. ఇక అయినా వేస్ట్ అయితే లే, మొత్తం ఇంట్లో ఎవ్వరు లేరు. ఇక తెంపేసుకున్నా. అండ్ ఒక అంకుల్ ఉండే, ఆయన అడిగి ఎక్కి తీసుకున్నా అనుకోండి, చెప్పకుండా కూడా కాదు. సో ఇది నా చేతులు చూడండి, మొత్తం జీడి అంటే మొత్తం నాశనం అయిపోయిన చేతులు. సో ఇట్లుంటుంది Ugadi వచ్చినా ఏమొచ్చినా మగవాళ్ళకి ఇన్ని కష్టాలు ఉంటాయి. వీళ్ళకేం చూడండి, నేను వచ్చే వరకు మంచిగా రెడీ అయ్యి కూర్చోను.
నేను 10 గంటలకు లేచా.
ఓ నీకు చెప్పేది వద్దు,
గగన్ ఇప్పుడే లేచినవారా?
ఉండు నేను చేపిస్తాను.
ఏమైంది డల్ ఉన్నావు?
లేచిండు సేమ్ అమ్మలాగానే, సేమ్ టు సేమ్. మా ఇటు చూడు ఎంత పని చేస్తున్నా చిన్నోడు.
అవునవును సేమ్. అది నాలాగా, పెద్దోడు నీలాగా.
అవును నీలాగా ఉండాలి అసలు.
అందుకోసమే కదా నేనే కదా 10 గంటలకు లేచిన.
టైం ఎంత అవుతుంది అందరికీ తెలిసే, 10 గంటలకు ఎవరు లేస్తారు అందరికీ తెలుసు.
అబ్బా నువ్వు ఈ కెమెరాలు పెట్టినట్టు మాట వద్దులే.
ఒక్కసారి అట్లనే కెమెరా తీస్తే ఒక్కసారి కిచెన్లో చూపెట్టు,
ఎందుకు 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 పండుగ పూట ఎందుకు?
ఒక్కసారి కెమెరా తీసుకో.
వద్దు వద్దు వద్దు.
ఏనో ఫస్ట్ ఏనో
నువ్వు స్నానం చేసినావు ఫస్ట్? స్నానం చేసుకోపో ఫస్ట్.
ఒకసారి కెమెరా తీసుకుపోయి కిచెన్లో చూపెట్టు, నువ్వు ఏం పని చేసినావో ఏందో తెలుస్తుంది, అర్థమవుతుందా?
సరే సరే పో. ఇప్పుడు అన్నీ నువ్వే చేసుకొస్తావుగా.
ఒకసారి చూపెట్టు, ఒకసారి చూపెట్టు.
ఫస్ట్ అయితే మామిడాకులు కట్టి స్నానం చేసుకోపో, పూలు తీసుకురాపో ఫస్ట్.
ఓరి నాయనో, ఓరి దేవుడు, మా లయ చూడండి పూలకైతే మొత్తం ప్రిపేర్ చేస్తుంది. సో లయ ఇట్లా చేస్తారా?
చేస్తారా? ఏమైతే ఈరోజు
నాకైతే తెలియదు. అంటే నేను మా అమ్మ చేసినప్పుడు అయితే ఇట్లా పొయ్యి మీద వేసి బెల్లం అండ్ పూర్ణం మొత్తం అయితే ఇట్లా చేయలేదు, ఓన్లీ నార్మల్గా కలిపి పెట్టింది.
ఏమైనా ఫస్ట్ టైం,
ఏవో దేవునికి చేస్తున్నాం, కొత్త సంవత్సరం చేస్తున్నాం, చెడగొట్టకుండా మంచిగా చేయి. ఏంటంటే అంటే పండగ రోజు ఎక్స్పెరిమెంట్లు అయితే చెయ్యకు, ఓకేనా?
ఏమైనా ఫస్ట్ టైం చేస్తానా? ఎన్నిసార్లు
నిజంగానా అట్లా అంటలేను నేను, ఎప్పుడు చూడలేదు అట్లా అంటున్నా.
ఎక్స్పర్ట్లు ఏమంటే ఏం చేస్తావు నీకు తెలియకపోతే?
పూర్ణం అనేది ఇట్లా తయారు చేస్తారని ఎప్పుడు చూడలేదు అట్లా అంటున్నా, ఓకేనా? మంచిగా చెయ్యి. Happy Ugadi, happy Ugadi.
Same to you. ఆ చిన్నోడు
So పోలేలు అయితే మా అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. సో గోధుమ పిండితో చేస్తా అని అన్నది లయ నిన్నైతే. ఇక నేనే మైదా పిండితో చేయన్నా, జర మంచిగా వస్తాయి తినడానికి కూడా టేస్ట్ బాగుంటాయని మైదా పిండి తినొద్దు ఎక్కువ, కాకపోతే ఎప్పుడో పండుగకు ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదులే అనేసి. సో మంచిగా ప్లాస్టిక్ కవర్ పెట్టేసి అందులో నూనె పెట్టి, ఈడైతే అసలు ఉండడే ఉండడు మా చిన్నోడైతే.
నాకు ఇట్లా చేయనీకే రాదు, మైదా పిండితోని గోధుమ పిండితోనే చేస్తా, నాకు అట్లనే వస్తుంది. ఈయన మైదా పిండి చేయమన్నాడు కాబట్టి అత్తతో చేపిస్తున్నా, లేదంటే నేనే చేసేది.
అబ్బా ఈ కవరింగ్ అయితే ఫస్ట్ కవరింగ్ అదే చూడండి, చూడడానికి కూడా ఎంత మంచిగా వైట్గా అనిపిస్తాయి.
ఎందుకు నాకు రావంటే మరి
పిల్లలు ఇద్దరు ఉన్నారు అండ్ రేపు ఎల్లుండి ఒక్కొక్కరు తెలుసా 20-30 పోలలు చేసుకొని వారం రోజుల దాకా తింటారు తెలుసా, వారం రోజుల దాకా.
అట్లా తినొద్దు.
ఎప్పుడు అప్పుడే రిఫ్రెష్గా తినాలి.
నీకు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఫ్రెష్ ఎన్ని చేస్తుంది తెలుసు? ఒక 6 7 అంతే, ఒకటే పూటలా అయిపోతాయి, అన్నీ అయిపోతాయి, గట్లుంటుంది.
ఏదైనా లిమిట్గా తినాలి.
అది కాదు మ్యాటర్, ఏడ చేయాల్సి వస్తుంది, పని ఎక్కువ అవుతుంది అని మమ్మనే కదా చేస్తున్నా. అయ్యో మొత్తం పప్పు బెల్లం ఉడకబెట్టింది, ఇది కరగ కూడా కరగలేదు మంచిగా. ఇంకా సరేలే ఇక పండుగ రోజు ఎందుకు ఏం అనొద్దని మళ్ళీ ఇక నార్మల్ డే అయినంటే అప్పుడు చెప్తున్నా మళ్ళీ.
తిడుతూనే ఉంటావా నన్ను? నీ పొద్దున లేచినప్పటి నుంచి ఇదే పనా?
తిట్టినా నాలయ్యా నేను? అరే నేను చెప్తున్నా.
ఇంకా పిల్లల్ని చూసుకోపో.
అబ్బా అబ్బా పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నా మళ్ళా?
నువ్వేం చూసుకుంటున్నావు? నేను చూసుకో.
టైం చూడే 10 అవుతుంది,
ఏడ 10 9:30కి మీ ఊర్లో 10 అంటారా?
9:30 9:30
ఏడ నేర్చుకున్న టైం చూడడానికి రాకపోతే నన్ను అడుగు, నేను చెప్తా.
అయిపోయింది.
9:30 అవుతుంది.
ఎవరు ఇంట్లో ఇప్పటి వరకు వేరే వాళ్ళ ఇంట్లో పూలలు అయిపోయి పచ్చడి చేసేసి దేవునికి ప్రసాదం పెట్టేసి గుడికి పోయి వచ్చి ఇంటికి వచ్చేస్తారు.
పిల్లలు లేకపోతే పొద్దున్నే 5 గంటలకు అయిపోతుంది పని.
పిల్లల్ని నువ్వేం చేసినావు?
వాళ్ళు ఎట్లా సతాయిస్తారు జరుగు ఇక్కడి అత్తమ్మ.
అమ్మ చూసుకుంది, నేను చూసుకుంటున్నా, నువ్వేం చేస్తున్నావు పిల్లల విషయంలో? ఏమన్నా అంటే పిల్లల అని అడ్డం అడ్డం చెప్తావు.
వాళ్ళు ఎట్లా సతాయిస్తుంది నీకేం తెలుస్తుంది? చూసి కూడా తెలుస్తుంది.
అబ్బా నువ్వు అన్న అబద్ధాలు ఆడొద్దులే పండుగ పూట, మంచిది కాదు.
నేను నిజమే చెప్తున్నా.
ఇది చూడు రే ఎంత మంచిగా నీట్గా వచ్చిందో పోలే, ఇక్కడ చూపెట్.
ఇది తీసుకుపోయి పొయ్యి మీద వేసేసాలి.
అబద్ధాలు ఆడొద్దు పండుగ పూట, ఉన్నది చెప్పాలి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
అబ్బా నీకన్నా మంచిగా చేసేటోళ్ళు ఉన్నారు మన వీడియోలు చూసేటోళ్ళు, అర్థమవుతుందా?
కొంతమందికి తెలియదు కదా నాలాగా.
అబ్బా నీకు తెలియదని చెప్పు, కొంతమందికి కాదు.
ఏదో ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నావు వంటలు, ఎందుకు అట్లా ఎక్కిరిస్తావు?
ఇక ఈ పోలేలు అయిపోయిన తర్వాత కుండ తీసుకొచ్చి ఇక పచ్చడి చేయాలి.
ఆ పిల్లలు అయితే సతాయిస్తారు, చేయనిస్తలేరు, ఏం చేయనిస్తలేరు.
రౌడీలు ఈడు ఒకడు, అయ్యో ఈడు పోయి పోలేలో ఆ కార్ మీద చేస్తుండే.
పొద్దున్నే ఉట్టప్పుడైతే 10 గంటల వరకు అంటారు, పండుగ పూటనేమో పొద్దున్న లేచి.
ఏం చెప్పాలి? ఆ కార్ మీద చేస్తారు అలా పోలేలో కూడా. అయ్యో
అన్న ఈ కూడ ఎంత? ఇది ఎంత అమ్మా? ఇది ఎంత? ఇవన్నీ సేమేనా? ఇవన్నీ సేమా? తీసుకుందామా ఇది? కానీ ఇది ఓలుంది ఈడ. ఇది ఎంతకి ఇస్తారు చెప్పు? తక్కువ చేయి రాదు, తక్కువ చేయి. 200కి ఇచ్చి, 200కి ఇచ్చి, 200 వస్తుంది ఇచ్చే. ఇంకా వస్తుంది వస్తుంది ఇంకా ఇచ్చి. ఇది మంచిగా ఉందా చూడు ఒకసారి, కుండ ఏమన్నా డ్యామేజ్ ఉందేమో చూడు.
ఎంత పడింది? ఎంత పడింది?
అంటే ఇది 300 అంట, కానీ మన వీడియోస్ చూస్తారంట, మనకి కొంచెం డిస్కౌంట్ ఇచ్చినారు.
సూపర్ సూపర్ సూపర్.
ఇదిగో పెద్ద కుండనే తీసుకున్నా, సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో కూడా వాటర్ తాగడానికి వస్తుంది కదా.
కుండ ఒకటి
దానిపైన మూత, ఇంకోటి చిన్నది కుండ.
పెట్టు పెట్టు.
ఎంతమంది పబ్లిక్ ఉన్నారు చూడు అక్కడ ఇక్కడ.
ఇప్పుడు ఎంత మనకి, ఎంత 200?
200కి వచ్చింది టోటల్.
అయిపోయిందా ఇప్పుడు తీసుకోవడం మొత్తం అయిపోయిందా?
అయిపోయింది. నడు ఇంటికి పోయి పచ్చడి చేసి దేవుడికి పెట్టి మనం తాగాలి.
పొద్దుగాల లేస్తే అయిపోతుంది అలా మంచిగా.
పండుగ పూట ఎంత పొద్దున్న లేచినా పని జరగదు బాబు. నేను ఇంకా పొద్దున్నే 8 o'clock వరకు కంప్లీట్ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చూడండి టైం 10 అవుతుంది. కుండ తీసుకొని ఇప్పుడు పోయి పచ్చడి చేయాలి.
కానీ కుండ అయితే రీజనబుల్గా పడ్డది అబ్బా 200 అంటే.
అవునా?
ఒక్కొక్క దగ్గర అయితే 250 300 అవుతుంది, ఎందుకంటే ఎండాకాలంలో
మీ అంటే నిన్ననే తెచ్చుకునే వాళ్ళం, కాకపోతే ముందు రోజు తెచ్చి పెట్టుకోవద్దు. ఇంకోటి నిన్న అమాస కూడా ఉండే.
అట్లని ఏం తెచ్చుకోలే అసలు.
ఇక ఈరోజు
నేను అమాస ఉండే ముందు రోజు తెచ్చి పెట్టుకోదన్న అన్నారు. అందుకే Ugadi టైంలో కొత్త సంవత్సరం అదే రోజు తెచ్చుకోవాలి ఏదైనా సరే. అందుకే
కుండ ముందు రోజు ఎందుకు తెచ్చుకో అంటే ఎందుకు తేవద్దో రీజన్ అయితే నాకు తెలియదు, కానీ తేవద్దు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ చేయండి తెలిస్తే. అయిపోయిందా?
చేస్తున్నా ఇప్పుడే. అంటే నాకు కొంచెం కొంచెం తెలుసు, ఫోన్లలో చూసి చేస్తున్నా పచ్చడి.
మరి చెప్పినప్పుడు వినాలయ్యా, నీకు తెలిసింది నువ్వు చేయొద్దు కదా.
ఎవరు నీకే కూడా నీకేమన్నా తెలుసా?
ఏ పండగ నేను చెప్తున్నా అప్పటి నుంచి.
నీకు కూడా ఏం తెలియదు. మా Ugadi పండుగ ఎట్లయితుంది తెలుసా? పొద్దున్న నుంచి తిట్టుడే తిట్టుకునుడే వాదించుడే సరిపోతుంది.
యో లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటారు ఊకే అంటావు, మా ఏమని తిడతావు, లయక్కని తిడతావు అని చాలామంది కామెంట్ పెడుతుంటారు కదా. ఒక్క మాట కూడా చెప్పింది నేను. ఆమెకు ఇష్టం వచ్చినట్లు ఆమెకు చేస్తుంది తెలుసా.
ఎందుకంటే ఆయనకే తెలియదు కాబట్టి.
ఎందుకు తెలియదు చెప్పు. ఆ బొట్లు ఆ పసుపు పెట్టింది, పసుపు ఎట్లా అంటే బోనం పెడుతుందా, బోనం మొత్తం పెడతారు చూడండి పసుపు అట్లా పెడుతుందంట.
బొట్లే
వద్దంటే ఇప్పుడు ఆగింది. ఒక 5 బొట్లు ఇట్లా లైన్గా పెట్టంటే అవి ఇట్లా పెట్టింది చూడండి. సరే చెయ్యి, ఎంత తొందర చెయ్యి. ఇప్పుడు ఏమేమి కోసినావు చెయ్యి.
అది తీసుకురా అత్తమ్మ. ఇగో ఇవన్నీ రెడీ చేసుకున్నా, అంటే పచ్చడి కోసం, Ugadi పచ్చడి కోసం.
బెల్లం, పుట్నాలు, మామిడికాయ అండ్ కొబ్బరి, వేప పువ్వు, మిరియాలు, ఉప్పు కొంచెం.
ఇది ఉప్పు, అంటే కారంకి బదులు మనం మిరియాలు వేసుకుంటాం.
ఇక సాంప్రదాయకంగా పచ్చడి, Ugadi పచ్చడి చెయ్యాలంటే అట్లుంటుంది అన్నమాట.
మెయిన్ ఇవి ఉండాలి. కొంతమంది ఇంకా అడిషనల్గా వేరే కూడా యాడ్ చేస్తారు, కానీ అవి యాడ్ చేయొద్దు అని అంటారు. ఫస్ట్ వచ్చేసి చింతపండు, అది తీయలే అతను.
పోయి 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 చేతి అడ్డం పెట్టి అది ఏమంటారు లోపలికి రాకుండా చింతపండు పడకుండా చెయ్యి.
ఫస్ట్ చేతి పసుపు,
మా లయ ఎట్లా అంటే మా అమ్మ కన్నా నాకన్నా యూట్యూబ్ని ఎక్కువ నమ్ముతుంది. మేము చెప్పింది ఖరాబ్ ఉంటుంది, యూట్యూబ్లో ఎవరెవరో చెప్పింది అవి కరెక్ట్ ఉంటాయి, అవి యూజ్ చేస్తుంది. సో పులుపు కోసం అయితే చింతపండు రసం అయితే వస్తుంది.
చింతపండు వేస్తున్నాను.
ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట అందులో, ఇక మరీ పులుపు అయిపోతుంది మరి.
వాటర్ యాడ్ చేసుకోవాలి,
ఇప్పుడు ఆ కుండ నిండా అయితే ఏం చెయ్యము, సగం వరకు అయితే అవుతుంది అంత.
సగం చేస్తాం. ఎందుకంటే కుండ సమ్మర్లో యూజ్ అవుతుంది కదా, మనం ఏదైనా యూజ్ చేస్తే అది యూజ్ ఇంకా లైఫ్ టైం ఉండాలన్నట్టు. చింతపండు వాటర్ అయితే పోసిన. ఇప్పుడు నెక్స్ట్ బెల్లం వేద్దాం.
మా పిల్లలు అయితే పొద్దుగాల నుంచి బెల్లం బెల్లం అసలు అబ్బా
బెల్లం పండుగ అవుతుంది ఈరోజు, బెల్లం పండుగ. Ugadi పండుగ కాదు వాళ్ళకి, బెల్లం పండుగ అవుతుంది. తర్వాత కొబ్బరి వేస్తున్నా నేను.
ఇక కొబ్బరి, ఇక తర్వాత పుట్నాలు, వేప పువ్వు, ఇక మిరియాలు ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోండి మీరు కూడా. ఇక మీకు అందరికీ తెలిసిందే, మాకన్నా మంచిగా చేస్తారు అదనమాట. అండ్ మెయిన్ Ugadi ఎందుకు చేసుకుంటారో అయితే కింద కామెంట్ చేయండి అందరూ. ఇక నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఇప్పుడు ఇది మన తెలుగు వారందరికీ కొత్త సంవత్సరం అనమాట. ఇక న్యూ ఇయర్ అనేది వచ్చేది ఫస్ట్ డిసెంబర్, జనవరి 1 కాదు మనకి, ఇది నూతన సంవత్సరం. ఇది
ఇప్పుడు పచ్చడిలో ఎన్ని రకాలు అయితే ఉంటాయో మన లైఫ్లో కూడా అన్ని రకాలు ఉంటాయి. అంటే పులుపు ఉంటే పులుపు, స్వీట్ ఉంటే స్వీట్,
అన్ని రకాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ ఇక బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, అవి వచ్చినాయి అని బాధపడొద్దు.
బాధపడకండి.
సో చేదు, పులుపు, తీపి, కారం అవన్నీ తగులుతాయి.
మనం తాగినప్పుడు
నోటికి రుచి ఎట్లా తగిలితే అంత మంచిగా అనిపిస్తుంది పచ్చడి. సో లైఫ్లో కూడా అన్ని రుచులు ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి. సో
పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపేద్దాం, ఎట్లయితుందో చూద్దాం రండి.
కలిపేసి ఇక దేవునికి అయితే పెట్టేసేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు Ugadi అనేది రైతులు ఇప్పుడు మన తెలుగు ప్రజలందరూ రైతులు ఇప్పుడిప్పుడే పంటలు మొదలు పెడతారు. దున్ని దుక్కి మొత్తం పొలం మొత్తం మంచిగా చేసుకుంటారు. అండ్ ఇప్పుడే ప్రతి ఒక్క చెట్టుకి పూత అనేది పూస్తుంటుంది. ఇప్పుడు మన వేప చెట్టుకు కూడా సంథింగ్ మనం పూత వేసాం కదా, వేప పువ్వు వేసాం కదా, అట్లా అట్లా ప్రతి ఒక్కటి రాకులన్నీ రాలిపోయి ప్రతి ఒక్క చెట్టుకి ఇప్పుడిప్పుడే చిగురిస్తుంటుంది అన్నమాట.
ఒకసారి చూపి మన పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయింది. దేవుడికి పెట్టాలి ఇప్పుడు. ఇంకా
ఇక దేవునికి పెట్టాలి, నైవేద్యం పెట్టేశాను.
నైవేద్యం పెట్టాలి. పూజ అయిపోయింది అప్పుడే పొద్దున్నే. కానీ
పోలేలు కూడా మార్నింగే రెడీ అయితే అయిపోయినాయి. ఇవి పోలేలు చేసుకున్న తర్వాతనే కుండకైతే వెళ్ళేసి వచ్చినాం. తీసుకురా తీసుకురా పోలేలు తీసుకురా.
ఒక్క నిమిషం, గిన్నెడ పెట్టిన ప్రసాదం పెట్టేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది.
ప్రసాదం ఒకటి
మా Ugadi కూడా కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ కాలే, ఇంక ఇప్పుడే మొదలవుతుంది మన కొత్త సంవత్సరం. సో పూజ అయితే చూడండి. అండ్ పచ్చడి అయితే గురిగిలో పెట్టు.
ఇప్పుడు మనం ఆ చిన్న కుండి అత్తమ్మ, మా చిన్నోడు వండుకుండు, అందుకోసమే ఇంత సైలెంట్ ఉంది. వాడు ఈరోజు పొద్దున్నే లేచిండు, వాడికి నిద్ర సరిపోలేదు. అట్లా అని తొందరగా మేము కుండకు పోయి వచ్చేలోపు వండుకుండు.
లయ గురిగిల తీసి గురిగిలా పెట్టేసేయి, గ్లాస్లో పోసి కాదు. గురిగి ఎందుకు తెచ్చినాం, అట్లనే పెట్టు గురిగిల. తర్వాత మొక్కిన తర్వాత తీసుకుంటాం, అట్లనే పెట్టేసేయి.
అయితే మెల్లగా చెప్పు, అరిచి చెప్తున్నావు ఎందుకు అంతగానో మారుస్తున్నావు?
మైక్లో వినిపించాలి కదా, చెప్తే మెల్లగా చెప్తే వినవు కదా నువ్వు. అట్లా మొక్కుకో ఇప్పుడు మంచిగా మొక్కుకో. ఇక ఊరికే రోజు గొడవలు పడవద్దు, మంచిగా హ్యాపీగా ఉండాలని మొక్కుకో. కానీ మొక్కు దేవునికి అంటే
ఈరోజు కొత్త సంవత్సరం ఎందుకు లే గొడవలని మంచిగా మొదలు చేస్తావు నువ్వు అన్న మాటలన్నీ.
అందుకే చూడు ఇగో కత్తి, ఇగో ఇవి కత్తి, ఇగో ఇవి ఇవి అవన్నీ తీసి ఇగో ఇట్లా పడితే అట్లా పడేసింది, చేస్తుంది. మళ్ళీ గొడవలు ఎందుకు అంటావు.
లోపల ఇల్లు చూడు అంత నీట్గా ఉంది. ఈడు ఇప్పుడు ఇది చేసేసరికి తొందర తొందర నేను చెయ్యపో, నాకు కోపం తెప్పిస్తున్నావు పొద్దున్న నుంచి.
కానీ కానీ లయ మొక్కు.
పోనా గగన్ పీట మొక్కు అందుకు మొక్కు గగన్గా మొక్కి పిల్లయా లేవు పైకి ఎత్తుకో.
మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన ఇంటి పొద్దున్న నుంచి ఆర్డర్ చేస్తున్నా, చూస్తున్నా. అన్నీ హ్యాపీగా జరగాలి.
సో ఫైనలీ మా Ugadi మొత్తం పూజ పూలలు పచ్చడి అంతా అయిపోవడానికి మధ్యాహ్నం అయితే 12 అయ్యింది. సో కనిపిస్తుంది కదా పచ్చడి. సో ఈ పచ్చడిలో ఉన్న తీపి కంటే ఎక్కువ మా ఇద్దరిలో ఒగరు చేదు కారం అనేది బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో తీపి అనేది ఎప్పుడెప్పుడో వస్తుంటుంది, అప్పుడప్పుడు వస్తుంటుంది అంతే, ఇట్లా టచ్ చేసి టచ్ అయ్యి పోతుంటుంది.
ఇంకోటి,
సో పచ్చడి చూడండి.
Ugadi pachadi తాగినప్పుడు మనకి ఏ ఫ్లేవర్ తగిలితే ఆ ఇయర్ మొత్తం అట్లానే ఉంటుంది. ఇప్పుడు చేదు తగిలింది అనుకోండి,
సో ఇందులో బెల్లం వేసింది, బెల్లం కరగందే లేదు, ఇంకా మొత్తం ఫ్లేవర్స్ అనేవి కరగలేవు. నాకు ఇప్పుడు సప్ప సప్పగా ఉంది, అంటే సప్ప సప్పగా ఉంటుంది లైఫ్ మొత్తం. ఒకసారి తాగి చూడు, సప్పగా ఉంటుంది, అంటే పుల్లగా ఉంటుంది.
నాకైతే పుల్లగా ఉంది.
నాకైతే ఒగరే ఇక. సో గాయస్ అట్లన్నమాట. మీరు అంటారు కదా లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని,
తిను తిను, మస్తు మాట్లాడిన పొద్దున నుంచి.
అరేంజ్ మ్యారేజ్ చేసుకోరు, లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇవన్నీ తంటాలు ఉంటాయి. ఒక్క మాట చెప్పిన మాట నేను
ఎందుకు చెప్పు, తిట్లు తినే షోక్ నీకు మస్తు ఉంది. ఆ కామెంట్ సెక్షన్లో మస్తు తిడతారు, నాకైతే తెలియదు బాబు.
తిడితే తిట్టనే, నా బాధలు చెప్పుకుంటున్నా అంతే.
నన్ను ఇన్ని గనం అంటున్నావు.
So happy Ugadi, happy Ugadi, happy Ugadi అందరికీ హ్యాపీ Ugadi. సో మాలాగా అందరూ కొట్టుకుంటా తిట్టుకుంటా Ugadi పచ్చడిలాగా మంచిగా ఉండండి. అండ్ పోలేలాగా పోలేలు ఇక్కడ పోయింది పోలే, ఇక్కడ పోలేలు, ఈ పోలేలాగా లైఫ్ని హ్యాపీగా ఉంచుకోండి. తిను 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 తిను.
స్వీట్గా కూడా ఉంది. <laughs>